హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ప్రస్తుతానికి మనం వచ్చేసి హైదరాబాద్ లో ఉన్నటువంటి ఖైరతాబాద్ మహాగణపతి దగ్గర ఉన్నాము. అండ్ ఈ విగ్రహానికి ప్రత్యేకమైనటువంటి స్పెషాలిటీస్ అయితే ఉన్నవి. అండ్ ఈ విగ్రహం స్టార్ట్ అయినప్పటి నుండి ఫస్ట్ ఎక్కడి నుండి అయితే స్టార్ట్ అయిందో అక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాన్నగారు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ నాన్న లేకపోయినా కానీ దాని తర్వాత భవిష్యత్ తరాలన్నీ కూడా ఆ విగ్రహం స్పెషాలిటీ తెలియాలి, జనాలందరికీ మంచి జరగాలని ప్రత్యేకంగా ఈ విగ్రహాన్ని కంటిన్యూ చేస్తున్నటువంటి అక్కతో ఒకసారి మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క పేరక్క?
నమస్తే అమ్మ, నా పేరు వీణా మాధురి.
వీణామాధురి గారు.
ఎస్,
ఓకే అక్క. అండ్ నేను కొన్ని రోజుల ముందు ఒక వీడియో చూశాను, ఏంటంటే ఈసారి పెడతారో లేదో సమ్ అని చెప్పేసి కొన్ని డిస్కషన్స్ ఏవో బయట నడిచాయి. కానీ విజయవంతంగా మళ్ళీ దీన్ని మీరు స్టార్ట్ చేయడం అండ్ విజయవంతంగా కంప్లీట్ చేయడం కూడా జరిగింది. ఎలా అనిపిస్తుంది అక్క మీకు?
రియల్లీ we feel చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. అది వాత అవాస్తవాలండి, పెట్టడం లేదని. ఈ విఘ్నేశ్వరుడు డెబ్బై పంతొమ్మిది యాభై నాలుగు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు నిర్విఘ్నంగా సాగారు అంటే డెబ్బైవ సంవత్సరం కూడా మేము ఇంకా పెద్ద ఎత్తున ధూమ్ ధామ్గా ఈ ప్రోగ్రామ్ చేయాలని ఉండే, సో అలాగే చేశాము. ఇంత పెద్ద ఎత్తున భగవంతునికి డెబ్బై అడుగుల ఫీట్ల భగవంతునికి సాటర్డే సండేని తలపించే విధంగా పబ్లిక్ ప్రతిరోజు ఉంటున్నారంటే ఆయన చూడడానికి, ఆయన యొక్క ఆశీస్సులు పొందడానికి ఇంతమంది పబ్లిక్ వస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ స్పెషాలిటీ మాత్రం కంటిన్యూ అవుతుంది ప్రతి సంవత్సరము, దాని తగ్గే ప్రసక్తే లేదండి.
అక్క నాన్న ఉన్నప్పుడు నాన్న ప్రత్యేకంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా కష్టపడ్డారు అండ్ అంత విజయవంతంగా చేశారు. కానీ ఒక లేడీగా ఉండి కూడా, అంటే ఒక లేడీగా ఉండి కూడా ఆ ఇంత ఇంత స్ట్రెస్ అనుభవించి అండ్ ఇంత ప్రత్యేకమైన వినాయకుడిని మీరు కూడా ముందుకు తీసుకెళ్లడం అంటే నిజంగా హార్ట్ఫుల్ అది రియల్ అక్క. ఆ ఫీల్ ఎలా అనిపిస్తుంది మీకు?
అది ఎక్స్ప్రెస్ చేయలేనండి. కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగాయి, కానీ అందరి సహాయ సహకారాలతో తమ్ముడు రాజ్ కుమార్, సందీపన్న, మేము మా కమిటీ సభ్యులము అందరము కలిసి భగవంతుని మాత్రం ఎలాంటి కొంచెం కూడా లోటుపాట్లు జరగకుండా పెద్ద ఎత్తున చేయాలని డిసైడ్ చేశాము. అది ఫుల్ఫిల్ మా నా కోరిక ఫుల్ఫిల్ అయిందనే నేను అనుకుంటున్నాను. కాబట్టి నిన్ననే చూడాలి మీరు, డెబ్బై హోమగుండాలతో డెబ్బై సంవత్సరాల కంప్లీట్ చేసినందుకు డెబ్బై హోమగుండాలతో ఈ సరౌండింగ్స్ అంతా ఫుల్ అయిపోయింది. అంతమందితో హోమం నిర్వహించాము. కళాకారులు చిన్న పిల్లల ప్రదర్శనలు, ఆ, భరతనాట్య కూచిపూడిలు అవి జరుగుతూనే ఉన్నాయి. నిన్న ఒకటి బ్యాండ్, షేర్ బ్యాండ్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ప్రదర్శిస్తున్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అవుతూనే ఉంది. దాంతో పాటుగా భగవంతుడి ముంగట ప్రతిరోజు ఐదు పదిహేనుకి ఆరు పదిహేనుకి రెండు బ్యాచ్లుగా హోమం, గణపతి హోమం అది నిర్వహిస్తూనే ఉన్నాము. ఎవరైనా ప్రజలు రావాలి ఈ హోమ హోమంలో పార్టిసిపేట్ చేయాలంటే ఉదయం ఐదు గంటల వరకు, ఐదు పదిహేను వరకు వచ్చేసి హోమంలో పార్టిసిపేట్ చేయొచ్చు అన్న.
అండ్ అక్క ఇంత పెద్ద కార్యక్రమాన్ని మీరు తీసుకెళ్తున్నారు ముందుకి, అండ్ మీతో పాటు రాజ్ కుమార్ అన్న ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ నుండి ఎలాంటి సహకారం ఏదైనా లభిస్తుందా మీకు?
ఖచ్చితంగా అండి, అందరితో సహాయ సహకారాల వల్ల ఇంత పెద్ద ఎత్తున నడిపిస్తాం. బస్తీవాసులు పదకొండు రోజులు కష్టపడతారండి. ఉద్యోగాలకు ఇదే దారిలో వెళ్ళాలి రావాలి. బ్యారికేడ్స్ వేసాం, కంప్లీట్ గా మూవ్ చేయలేని బ్యారికేడ్స్. వాళ్ళు తిరిగి వెళ్ళాలి అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అయినా వాళ్ళు బేర్ చేస్తున్నారంటే భగవంతుని కోసమే. ఆ క్రెడిట్స్ మా బస్తీవాసులకు కూడా పోతుంది. అందుకోసమే అందరూ సహాయ సహకారం వల్ల ఇంత పెద్ద విఘ్నేశ్వరుణ్ణి నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నామండి.
అండ్ అక్క ఫైనల్లీ ఒక్క వచ్చాను, లాస్ట్ అయిపోతుంది. అండ్ నిమజ్జనం టైంలో, ఆ ఊరేగింపు టైంలో ప్రత్యేకంగా ఏదైనా మీరు ఏర్పాట్లు చేశారా ఈసారి?
ఊరేగింపుకు మాత్రం మొత్తం మా khairathabad ఉంటదండి. దాంతో పాటు నలుమూలల ప్రాంతాల నుంచి వచ్చిన ఆ క్రౌడ్ కూడా ఇక్కడ ఉంటది. ఆ మంగళ బాజా కానివ్వండి, మన బ్యాండ్ బాజాలు కానీ, ఆ అన్నిటి మధ్యలో మన భగవంతుని శోభాయమానంగా శోభాయాత్ర ఉంటుందండి. పదిహేడవ తారీఖు ఉదయం ఆరు గంటలకు భగవంతుడు బయలుదేరుతారు. శనివారం నుంచి ఆదివారం వరకు షెడ్ తీసే కార్య ఆదివారం నుంచి షెడ్ తీసే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. సండే ఈవినింగ్ వరకు మళ్ళీ మేము ఈవినింగ్ వరకు పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం భగవంతుని. వాళ్ళ అండర్లోనే వెల్డింగ్ వర్క్స్, మిగతా షెడ్ మొత్తం కంప్లీట్ వర్క్స్ వాళ్ళ అండర్లో అవుతాయి. ఆరు గంటలకి వెల్డింగ్ కంప్లీట్ అయిన తర్వాత భగవంతుని శోభాయాత్ర ప్రారంభమవుతుందండి.
వేరే స్టేట్ నుండి బ్యాండ్స్ కొన్ని వస్తున్నాయని చెప్పేసి విన్నాను, అది నిజమేనాక?
బ్యాండ్ వాళ్ళు కూడా ప్రదర్శన వాళ్ళది కూడా ఉందండి. వాళ్ళు కూడా కంటిన్యూగా ఫస్ట్ గణపతి ఆగ ఆగమన్ రోజు నుంచి త్రీ డేస్ కంటిన్యూగా వాళ్ళు కూడా ప్రదర్శన జరిగింది. మేబీ మళ్ళీ వన్ టూ డేస్ లో మళ్ళీ వచ్చి వాళ్ళు ప్రదర్శన చేయబోతున్నారండి ఇక్కడ.
సూపర్ అక్క. చూసారు కదా, ఇంత కష్టపడి స్టిల్ ఇప్పటి వరకు పాపం తిన్నదో లేదో అక్క అది కూడా తెలియదు, కానీ ఇప్పటి వరకు ఇలా నిలబడి ఇంత ఈ పెద్ద కార్యక్రమాన్ని ఇంత ముందుకు తీసుకెళ్తున్నటువంటి అక్కకి దేవుడి సెలవు ఉండాలి, ఆశీస్సులు ఉండాలి. ఇలాంటి మంచి కార్యక్రమాల్లో జీవితంలో మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓకే అక్క, thank you అక్క.
Thank you. ఈ శ్రీను టీవీ ద్వారా భక్తులందరికీ తెలియజేస్తున్నాను, అందరూ రండి, భగవంతుని ఆశీస్సులు పా- పాత్రలు కావాలి. వచ్చి మీ పిల్లలు మీ సొమ్ములు మీరు జాగ్రత్తగా జాగ్రత్త వహిస్తూ భగవంతుని మొక్కి తీర్థ ప్రసాదాలు తీసుకెళ్లాలని శ్రీను ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you అక్క, thank you thank you.
Thank you.